మంగళగిరిలో తనను ఓడిస్తే రాజకీయ సన్యాసం పుచ్చుకుంటా అని ఛాలెంజ్ చేశాడు లోకేష్ బాబు. మంగళగిరిలో ఓడిపోతే ఎట్లాగో రాజకీయ సన్యాసం నువ్వు పుచ్చుకునేదే ఉంది, ప్రజలే నీకు ఇచ్చేస్తారు చెంబు కమండలం. కాబట్టి తమరు వేరే సన్యాసం తీసుకోవాల్సిన అవసరం లేదు, రెడీగా ఉన్నారు ప్రజలు, మంగళగిరి ప్రజలు ముఖ్యంగా. ఎప్పుడైతే నామినేషన్ వేస్తావో అప్పుడే రెడీగా పెడతారు చెంబును కమండలం. కాబట్టి సన్యాసం పుచ్చుకుని డైరెక్ట్గా ఇంటికి కూడా పోకుండా ఇటు నుంచి ఇటు ఏ ఆశ్రమానికో ఏ కొండల్లోకో అడవుల్లోకి వెళ్ళిపోవచ్చు. కులం మీద ఆధారపడి మాత్రమే పవన్ కళ్యాణ్ రాజకీయాలు చేస్తాడు. అది పైకి చెప్పలేడు. బీసీల గురించి ఈ రోజున మాట్లాడుతూ ఉన్నారు. తను మాట్లాడిన అన్ని మీటింగ్స్లో కూడా పవన్ కళ్యాణ్ కులం లేకుండా మాట్లాడిన మీటింగ్ అంటే ఎక్కడా లేదు. నేను కులాన్ని కలుపుతానంటాడు, కులాలను రెచ్చగొడతాడు. ఈరోజు మంగళగిరి సభలో బీసీలను రెచ్చగొడతాడు. బీసీలకు టీటీడీ చైర్మన్షిప్ ఇచ్చాడంట. ఈరోజు అది ఎవరి చేతిలోనూ ఉన్నా. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంతమంది రాజ్యసభ మెంబర్లు బీసీలు అయ్యారు? బీసీలకు ఇచ్చిన కార్పొరేషన్లో డబ్బులు ఇవ్వంట. కానీ ఏది ఏమైనా ఇంతకుముందు ఎస్సీల్లో ఎన్నో స్కీములు ఉండేవి. అన్నిటికంటే మించి ఆ స్కీముల ద్వారా ఏవైతే వస్తున్నాయో అన్నీ కూడా అమ్మఒడి ద్వారాను, పింఛను ద్వారాను అన్నిటి కూడా అంతకంటే ఎక్కువ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇస్తూ ఉన్నారు. పనికిరాని స్కీములు ఒకటి రెండు పెట్టుకుని కాంగ్రెస్ వాళ్ళు దానికి ఒకళ్ళు ఇద్దరికి ఇచ్చారో తెలియదు కానీ తెలుగుదేశంలోనూ ఇప్పుడు మాత్రం అవసరమైన వాళ్ళకి అన్ని వస్తువులు సమకూరుస్తున్నాయి. చదువులో కానీ, ఆరోగ్యంలో కానీ, నివాసంలో కానీ, అన్నిట్లో కూడా. కానీ ఈ రోజున బీసీలు దీని గురించి ఏం పట్టించుకోకుండా టీడీపీ పార్టీ బీసీలు అంట. క్రితం సరే బీసీల్లో ఫిఫ్టీ పర్సెంట్ బయటకు వచ్చేసారు టీడీపీ నుంచి. ఈసారి ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళలో కూడా బయటకు వచ్చేస్తారు. కాబట్టి దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బీసీలు వైసీపీ పక్కన ఉంటారు. కాబట్టి ఏ విధంగా కులాలను రెచ్చగొట్టాలనే తాపత్రయం కనపడదు తప్పితే టీడీపీ జనసేన సభలో ఏ విధంగా సేవ చేస్తాను అని మాత్రం చెప్పటం, నేను వస్తే చూసుకుంటాను, ఆ బాధ్యత నేను తీసుకుంటాను అంటున్నాడు తప్పితే అది ఏ విధంగా చేయాలో, ఇంతకుముందు చేసిన వాగ్దానాలు ఎందుకు అమలు కాలేదో చెప్పలేకపోతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏమో ముఖ్యమంత్రి కాలేకపోతే మళ్ళీ అసెంబ్లీకి ఎట్టగరాడు, లోకేష్ బాబు ఏమో మంగళగిరిలో గెలవకపోతే సన్యాసం పుచ్చుకుంటాడు. ఇంకా మర్రిగుజ్జు బుర్రగల పవన్ కళ్యాణ్ తనేదో మరుగుజ్జునయ్యండి తను వామనుని అనుకుంటున్నాడు. వామనుని అంటే పొట్టివాడని అర్థం. కాబట్టి ఇక్కడ కూడా మరుగుజ్జులందరూ వామనులు అవ్వరు. అది తెలుసుకోలేని బుర్ర తక్కువతనంతో తనేదో మిగిలిన వాళ్ళందరినీ తొక్కేస్తాను, తను పైకి వస్తాను అనుకోవట్లే, మిగిలిన అందరినీ తొక్కేస్తాను అని పగటి కళ్ళకంటున్నాడు పవన్ కళ్యాణ్. కాబట్టి వీళ్ళ ముగ్గురి గురించి చూస్తూ ఉంటే ఈ ప్రగల్భాలకి ఒక నెల రెండు నెలల్లోనే తెరబడబోతుంది. వీళ్ళకి తర్వాత ఏం చెప్పుకుంటారో ఏమో కానీ ఈ రెండు నెలలు మాత్రం వీళ్ళ సదా వీళ్ళ బాధ వెనక మనకు మాత్రం తప్పేటట్లేదు. నమస్కారం.